Hi bro, welcome back. నేను మీ సందీప్ని మాట్లాడుతున్నాను. మరలా ఈరోజు మరొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చారు నేను. ఇంటర్లింక్ మనం లాస్ట్ వీడియోలో చూసినట్లు మనం ఇంటర్లింక్ అనేది ITLX WALLET ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది కూడా మీ అందరు కూడా క్లియర్ కట్గా చెప్పున్నాను నేను. సో ఇంటర్లింక్ వ్యాలెట్ అనేది ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంటర్లింక్ వ్యాలెట్ క్రియేట్ అయిపోయిన తర్వాత ఫోర్ పాయింట్ ఓ వర్షన్లో మనకి కంపెనీ వాళ్ళు ఒక స్పిన్ అనేది ఇచ్చున్నాడు ఇచ్చున్నారు. ఆ స్పిన్ ఎలా చేసుకోవాలి, స్పిన్ ఎలా వర్క్ అవుద్ది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియో అనేది కంటిన్యూగా చూడండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అందరూ కూడా. దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, ఎందుకంటే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఎవరు కూడా. ఓకే, మరి మన వీడియోలోకి వెళ్దాం. మీరు ITLX WALLET అనేది ఆల్రెడీ మీరు అందరూ కూడా క్రియేట్ చేసుకుని ఉన్నారు. క్రియేట్ చేసుకోకపోతే నేను ప్రీవియస్ వీడియో నేను ఆల్రెడీ చేస్తున్నాను, దాని గురించి నా ఛానల్లో చూడొచ్చు మీరు. ఆ క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ స్పిన్లో ఎర్నింగ్ ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం మనం. అండ్ మనం ITLX వ్యాలెట్లో లాగిన్ అయ్యాం. మనం లాగిన్ అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కింద కింద కనపడుతుంది చూడండి, ఇక్కడ మనకి ఇదిగోండి I T L X wallet grand launch celebrations అని చెప్పి వచ్చింది మనకి. ఆ గ్రాండ్ లాంచ్ సెలబ్రేషన్ అనేది నవంబర్ ట్వంటీ నైన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ నైన్త్ వరకు వన్ మంత్ పాటు మనకి కంపెనీ వాళ్ళు ఈ గ్రాండ్ గ్రాండ్ లాంచ్ సెలబ్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. Around one lakh twenty thousand U S dollars అనేది ఈ గ్రాండ్ లాంచ్ సెలబ్రేషన్ కింద అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది మనం ఎలా ఎర్నింగ్ చేసుకోవాలి ఏంటనేది స్టెప్ బై స్టెప్ చేస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ జాయిన్ అని చెప్పి కనపడుతుంది కదా, ఈ జాయిన్ అని చెప్పి క్లిక్ చేయండి. ఇక్కడ ఇదిగోండి జాయిన్ అని చెప్పి ఉంది కదా, ఇక్కడ జాయిన్ అని చెప్పి క్లిక్ చేయండి అందరూ కూడా. నేను ఆల్రెడీ దీంట్లో కనెక్టింగ్ అయిపోయాయి కాబట్టి ఇక్కడ నీకు కనెక్టింగ్ అని చెప్పి ఆప్షన్ ఒకటి వస్తుంది మీకు ఇక్కడ. ఈ కనెక్టింగ్ అయిపోయాను కాబట్టి నాకు అక్కడ కోడ్ అనేది వచ్చిందనమాట మీకు. మీరు ఎవరైతే ఇంకా రిజిస్టర్ అవ్వలేదో రిజిస్టర్ అని చెప్పి అక్కడ కనెక్ట్ అని చెప్పి కొడితే మీకు సైన్ ఇన్ అని చెప్పి వస్తుంది. సైన్ ఇన్ అని చెప్పి చేసిన తర్వాత మీకు ఇలాగ డాష్ బోర్డ్ అనేది ఇలా కనపడుతుంది అనమాట మీకు. సో ఈ డాష్ బోర్డ్ ఇలా వచ్చిన తర్వాత మీకు ఇదిగోండి స్పిన్ now అని చెప్పి చూసారు ఇక్కడ మీకు. ఆ స్పిన్ now మీద క్లిక్ చేయండి అందరూ కూడా. అండ్ ఇదిగోండి చూడండి కనెక్ట్ వ్యాలెట్ అని చెప్పి వచ్చింది చూడండి ఇక్కడ కనెక్ట్ వ్యాలెట్ కనపడుతుంది కదా అందరూ కూడా, కనెక్ట్ వ్యాలెట్ అనమాట. ఈ కనెక్ట్ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి అందరూ కూడా. కనెక్ట్ వ్యాలెట్ క్లిక్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇదిగోండి స్పిన్ ఇలా ఓపెన్ అవుతుందండి మీకు. అండ్ లాస్ట్ టైం మనం ఎవరైతే స్పిన్ ఎర్నింగ్ అనేది ఇంటర్లింక్ interlink labs అని చెప్పి five dollars, fifty dollars, thousand dollars, ten thousand dollars ఎవరైతే మీరు ఎర్న్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అదేవిధంగా అప్పుడు ఎలా అయితే ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ కలెక్ట్ చేయాలని చెప్పి ఇచ్చారు, ఇప్పుడు కూడా అదే విధంగా ఇచ్చారు మనకి. ఇదిగోండి ఇక్కడ ఇన్వెంటరీ అని చెప్పి చూడండి ఒకసారి. ఇదిగోండి ఇన్వెంటరీ, ఆ ఇన్వెంటరీ మీద క్లిక్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ తెలిసి ఇదిగోండి ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ ఇచ్చారు మనకి. ఏ నుంచి మొత్తం J A B C D F G H I J L K L M N P Q R S T U V W Z అంటే జెడ్ అనే అక్షరం వరకు, ఏ నుంచి జెడ్ వరకు మొత్తం టోటల్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ అక్షరాలు అనేవి ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు ఆర్డర్లీ అని చెప్పి ఉంది. ఇవన్నీ కూడా మనకి ట్రస్ట్ వ్యాలెట్ లాగా, బినాన్స్ లాగా, లేకపోతే ఇథేరియం లాగా, ఇంటర్ ITLX wallet లాగా ఇవి కూడా సమ్ వ్యాలెట్స్ అండి మనకి. ఆర్డర్లీ అని చెప్పి, పాలిజాన్, ఇది కూడా పాలిజాన్ అని చెప్పి, తర్వాత వరల్డ్ కాయిన్ అని చెప్పి, తర్వాత లేజీ హీరో అని చెప్పి, లేజీ జీరో అని చెప్పి, అది layer zero sorry layer zero అని చెప్పి, తర్వాత ఫైల్ కాయిన్ అని చెప్పి, చైన్ లింక్ అని చెప్పి, ఇలాగ రకరకాల ఉన్నాయి సార్ మనకి. దీంట్లో హైపర్ లిక్విడ్, ఇక బిటెన్సార్, ఇథేరియం, ఇందా మాట్లాడుకున్న ఇథేరియం, ఇదిగో బిట్ కాయిన్ ITLX, ఇది మన కంపెనీ వాడిది అనేది బిట్ కాయిన్ ITLX అనేది. సో ITLX wallet అనమాట. నేను ఆల్రెడీ ఐఐ అని చెప్పి రెండు ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ అనేది ఆల్రెడీ స్పిన్లో ఎర్న్ చేస్తున్నాను నేను ఇందాక ఆల్రెడీ. సో ఇవన్నీ వచ్చే వరకు కూడా ఎవరు కూడా క్లెయిమింగ్ అనేది ముందుగానే చేసేయకండి. మొత్తం ఈ ఆప్షన్స్ అన్నీ వచ్చేసినంత వరకు కూడా last one or two days ఉందనగానే మనం ఏదైనా క్లెయిమ్ చేసుకుందాం. అప్పుడు దాకా ఎవరు కంగారు పడద్దు. అండ్ ఈ స్పిన్స్ ఎలా ఎర్న్ చేసుకోవాలంటే ఇప్పుడు చూద్దాం మనం. ఇదిగోండి ఇక్కడ మీకు కనపడుతుంది చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్ కనపడుతుంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద ప్రతి ఒక్కరు కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూసారుగా మీకు ఏమైనా వస్తుందండి ఇక్కడ, ఇక ఫాలో ఎక్స్ అంటే ఇదివరకు నా ట్విట్టర్ అని చెప్పి అనేవాళ్ళు, ఇప్పుడు మన ఇండియాలో ఎక్స్ అని చెప్పి వాడుతున్నారు. అది ఆ ఎక్స్ అకౌంట్ అనేది ఇంటర్లింక్ వాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ అకౌంట్ ఉండాలండి. దాంతోపాటు I T L X wallet and interlink likes and share the daily post అంటే ప్రతిరోజు కూడా మీరు చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు కూడా ఇక్కడ షేర్ అని చెప్పి ఆప్షన్ కనపడుతుంది చూసారా. ఈ షేర్ అనేది పైన ఇక్కడ ఎయిటీన్ అవర్స్ ఉంది చూసారా. ఈ ఎయిటీన్ అవర్స్ అయిపోయిన తర్వాత అంటే ప్రతి ట్వంటీ అవర్స్కి ఒకసారి మనం షేరింగ్ అనేది చేసుకోవచ్చండి. ఆ షేర్ అనేది మనం ట్విట్టర్లో పోస్ట్ చేసుకుంటే ఇక్కడ మనం ఒక స్పిన్ విన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట మనకి. ఇదిగో ప్లస్ వన్ స్పిన్ అని ఉంది కదా, ఆ స్పిన్ విన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఇన్వైట్ the first referral, మనం ఈ ఇంటర్లింక్ వ్యాలెట్కి ఫస్ట్ రిఫరల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తామో అప్పుడు మనకి సపరేట్గా ఒక స్పిన్ అనేది మనకు రావడం జరుగుతుందండి. అదేవిధంగా ట్రేడ్ టు కలెక్ట్ టికెట్స్ అంటే ఇటువంటి ఫ్యూచర్ వాల్యూమ్స్ అని చెప్పి వాల్యూమ్స్ అని చెప్పి ఇచ్చేటువంటి each time you reach future volume swap volume అంటే ఫ్యూచర్ వాల్యూమ్స్ అంటే మీ కింద ఎవరైతే రెఫరల్ ఇచ్చున్నారో ఆ రెఫరల్ ఇచ్చిన వాళ్ళు బిట్గెట్లో కానీ లేకపోతే ట్రస్ట్ వ్యాలెట్లో కానీ లేకపోతే బెనాన్స్లో కానీ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా డాలర్స్ అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ చేస్తారో వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసినందుకు మనకి టూ ఫిఫ్టీ డాలర్స్కి ట్రాన్సాక్షన్ చేస్తే కనుక ఒక స్పిన్ అనేది, అంటే మీ friends two fifty dollars transaction చేస్తే మనకు ఒక స్పిన్ అనేది మనకు ఫ్రీగా ఇస్తాడండి కంపెనీ వాడు. లేకపోతే ఇగో మనం ఎవరికన్నా ఒక ఫిఫ్టీ డాలర్స్ మనం అటువైపు నుంచి ఇటువైపు నుంచి మనం చేసుకున్నా కూడా వన్ స్పిన్ అనేది ఇస్తున్నాడు కంపెనీ వాడు మనకి. దాంతోపాటు ఇదిగోండి invite your referrals and get them trading. ఇదిగోండి ఇక్కడ చూడండి, each time F one reaches, F one అంటే ఫస్ట్ లెవెల్లో ఉన్న మన ఈ రెఫరల్స్ అండి. ఈచ్ టైం ఎఫ్ టూ అంటే సెకండ్ లెవెల్ ఉన్న రెఫరల్స్. ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఫ్యూచర్ వాల్యూమ్ అని అంటే మనం మన కింద ఉన్న వాళ్ళు మన పైన మన కింద ఉన్న వాళ్ళు ఏ ట్రాన్సాక్షన్ చేసినా కానీ టూ ఫిఫ్టీ డాలర్స్ వరకు వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తే మనం ప్రతి స్పిన్ అనేది రీచ్ రీచ్ అవ్వచ్చు మనం. ప్లస్ దాంతోపాటు ఇదిగోండి ఇన్వైట్ అని చెప్పి చూసారు అక్కడ మీకు ఇన్వైట్ ఇన్వైట్ అని చెప్పి క్లిక్ క్లిక్ చేస్తే మీకు ఇదిగో ఇన్విటేషన్ లింక్ కాపీ అయిపోతుందండి. అదే మనం ఎక్కడైనా వాట్సాప్ గ్రూప్లో కానీ ఎక్కడైనా షేర్ చేసుకో పేస్ట్ చేసుకొని మన కింద ఉన్న వాళ్ళందరూ కూడా మనం పంపించుకోవచ్చు అంత మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా మనం స్పిన్ అనేది గెలుచుకోవచ్చు. మనం ఈ స్పిన్ గెలుచుకున్న తర్వాత మనకి దాంట్లో వచ్చిన టికెట్స్, ఇక్కడ టికెట్స్ మనకి ఈ జీరో ఉన్న దగ్గర టికెట్స్ వస్తాయండి మనకి వన్ టూ త్రీ అని చెప్పి వస్తాయి. ఆ స్పిన్స్ ఇవన్నీ కూడా క్లియర్ అయ్యేంత వరకు మనకి ఇస్తే కనుక ఏది ఈ మొత్తం ఇవన్నీ కూడా విన్ అవుతాయి కనుక అప్ టు మనం వన్ ట్వంటీ డా సారీ లక్ష ఇరవై వేల డాలర్ వరకు మనం ఎర్న్ చేసుకునే ఛాన్స్ ఉంటుందండి. అది ఎలా ఎర్న్ చేసుకోవచ్చు ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి మనం స్టెప్ బై స్టెప్ చూద్దామండి. మనం ఇగో ఇక్కడ చూడండి, మీకు కింద కనపడుతుంది కదండి, I T L X wallet Interlink is introducing the biggest campaign ever I T L X leader board and all new spin coin game. ఇప్పుడు మాట్లాడుకున్నాం మనం. అదిగోండి hit top two hundred grow network to hit top two hundred. మనం ఇంటర్ ఇన్వైట్స్ మన రెఫరల్స్ ఇన్వైట్ చేసుకుంటా రెండు టాప్ రెండు వందల లోపల అంటే మనకి ఈ లీడర్ బోర్డు ఉందండి, ఇక్కడ మనకి కింద ఉంది, మీకు చూపిస్తాను నేను. లీడర్ బోర్డు టూ హండ్రెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ప్రైజ్ మనీస్ అనేది షేరింగ్ చేయడం అనేది జరుగుతుందని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారండి మనకి. ఇదిగోండి టాప్ వన్లో వచ్చిన వాళ్ళకి చూడండి ఎంత ఉందో మనకి ప్రైజ్ మనీ. టాప్ వన్లో వచ్చిన వాళ్ళకి nine thousand six hundred dollars అనేది ఇస్తున్నాడండి కంపెనీ వాడు. ఆ నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ డాలర్స్లో ఈ మ్యాక్ బుక్ ప్రో అనేది పద్నాలుగు మ్యాక్ బుక్ ఫోర్టీన్ ఇంచెస్ది మనకి ఫైవ్ ట్వెల్వ్ జీబీతో సిక్స్టీన్ హండ్రెడ్ డాలర్స్ వాల్యూ చేసేది మ్యాక్ బుక్ను eighteen sorry eight thousand dollars cash అనేది ఇస్తున్నాడు అనమాట. అదేవిధంగా టాప్ టూ వాళ్ళకి and top three and top five వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ చూడండి మీకు క్లారిటీ కనపడుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. అండ్ దాంతోపాటు ఇదిగోండి టాప్ సిక్స్ నుంచి నైన్ వచ్చిన వాళ్ళకి, తర్వాత టాప్ టెన్ నుంచి ట్వంటీ వచ్చిన వాళ్ళకి, అది hundred top fifty sorry top hundred నుంచి టూ హండ్రెడ్ మధ్య వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మినిమం ఫిఫ్టీన్ డాలర్స్ క్యాష్ అనేది ఇస్తారంట అండి. ఇది హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో ఉన్న వాళ్ళకి. లేదు టాప్ ట్వంటీ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి twenty five twenty five dollars cash అనేది ఇవ్వడం జరుగుతుందండి. ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంటే మన ఇండియన్ రూపీలో ఒక డాలర్ వచ్చి నైంటీ రూపీస్ ఉందండి. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు బట్టి మనం చూసుకోవడమేనండి. ఇదిగోండి ఇక్కడ మనకి టాప్ ఫైవ్లో ఉన్న మెంబర్స్ ఇక్కడ చూస్తున్నారుగా మీరు దీంట్లో ఆల్రెడీ వీళ్ళు స్పిన్స్ ద్వారా కానీ లేకపోతే ఈ ట్రాన్సాక్షన్ చేసి కానీ ఈ స్పిన్స్ అనేది ఎర్న్ చేసుకుంటున్నారండి వీళ్ళు. సో ఆ పాయింట్స్ మనం టాప్లో ఉండేటట్టు చూసుకుంటే మనం డెఫినెట్గా మనం దీంట్లో ఎర్నింగ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఇక్కడ ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా, I mean మనకి దేనికి ఏది ఎలాగ ఎలా చేయాలి ఏంటనేది దీంట్లో ఇచ్చున్నారండి డీటెయిల్గా. ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నేను చెప్తానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోండి. ఇదిగోండి హెచ్సిఎస్ పాయింట్ నా ఇన్విటేషన్ కోడ్ అండి ఇది. మీకు ఎవరికైనా మీకు ఇంకా చేసుకోవడం రాకపోతే కనుక ఇదిగోండి నా ఇన్విటేషన్ కోడ్, ఇది ఉపయోగించండి మీరు అందరూ కూడా. సో ఈ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ వీడియో ఇప్పటిదాకా మీరు అందరూ చూసినందుకు thank you అందరికీ కూడా.